Audio Jungle.
ఆ వారసత్వాన్ని మరింతగా మిగతా వాళ్ళు కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని, ఆ వారసత్వం పట్ల గర్వించడమే కాకుండా దాన్ని అందరికీ తెలియజేసే విధంగా నవతరానికి, యువతరానికి, రాబోయే తరానికి, మన తర్వాత తరానికి కూడా అందించాలంటే దానికి ఒక ఉత్తమ సాధనం సినిమా. ఆ సినిమా ప్రయత్నం చేయడం చాలా సంతోషం. ఇది విజయవంతం కావాలని, అందరి మనసులను చూరగొనే విధంగా ఆ సినిమా మలచబడుతుందనే విశ్వాసం కూడా నాకుంది. ఎందుకంటే అనుభవజ్ఞులు అనేక మంది ఉన్నారు. రామారావు గారి అభిమాని కానివాడు సినిమా రంగంలో లేడు నాకు తెలిసినంత వరకు. అది ఆయనతో విలన్గా పనిచేసిన వాళ్ళు కూడా ఆయన అభిమానులే, మామూలుగా ఆయన ప్రతి నాయకుడిగా పనిచేసిన వాళ్ళు కూడా. అందువలన అందరి సలహాలతో ఈ యొక్క సినిమా విజయవంతం కావాలని చెప్పని teja దర్శకుడు, అదేవిధంగా మిగతా రాఘవేంద్ర గారు పెద్ద పెద్దవారు ఉన్నారు మనకి తెలుగు చలనచిత్ర రంగానికి, అలాగే బోయపాటి శ్రీను, అలాగే ఇంకా అనేక మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసి మంచిగా మన చరిత్ర గుర్తుపెట్టుకునే విధంగా రావాలి. సినిమా విజయవంతం కావడం కాదు, చరిత్ర గుర్తుంచుకునే విధంగా, చరిత్రలో నిలిచిపోయే విధంగా రామారావు గారి సినిమా ఎలా నడిచి నిలిచిపోయాడో ఈ సినిమా కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉండాలా. అది ఒక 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 మ్యూజియంగా రామారావు గారు అంటే ఏంటంటే ఆ సినిమా చూస్తే కళ్ళకు కట్టినట్టుగా కనబడుతుంది, ఆయన చూడని వాళ్ళకు కూడా, ఆయన గురించి పూర్తిగా తెలవని వాళ్ళకు కూడా అనే విధంగా ఆ సినిమాను రూపొందించాలని చెప్పని నేను భావిస్తూ ఒక చక్కని సందేశాన్ని ఈ సినిమా ద్వారా ప్రజలకు అందించాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు శ్రీ balakrishna గారికి, అలాగే మిగతా మిత్రులందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ముందే చెప్పాను, నాకు రామారావు గారు అంటే చాలా అభిమానం, వాళ్ళ కుటుంబ సభ్యులన్నా కూడా అభిమానం. ఎందుకంటే వాళ్ళు ఆయన కుటుంబ సభ్యులు కాబట్టి, వాళ్ళ వారసత్వాన్ని నిలబెడుతున్నారు కాబట్టి, మిగతా మిగతా కారణాలు కాదు. అందుకని ఇవాళ వాళ్ళందరినీ కూడా కలిసే అవకాశం మళ్ళా లభించింది. కుటుంబం అందరూ కూడా కలిసి ఉన్నారు. ప్రపంచంలో భారతదేశానికి రెండు విషయాలు ఉన్నాయి. మనం మన సంస్కృతిని మనం ఏమంటామో తెలుసా? వసుదైక కుటుంబం అని. ఈ జగమంతా ఒక కుటుంబం అని, జగమంతా సర్వే జనా సుఖినో భవంతు, వసుదైక కుటుంబం అని చెప్పే ఏకైక జాతి భారత జాతి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో మిగతా వాళ్ళు ఇష్టపడేది, ఈర్ష్యపడేది మన దేశంలో రెండు ఉన్నాయి. ఒకటి ఆధ్యాత్మికత, రెండు కుటుంబ వ్యవస్థ. ఆ కుటుంబ వ్యవస్థలో ఎంత బలం ఉందో చెప్పలేం మనం. ఆ అన్న, తమ్ముడు, అక్క, చెల్లెలు, బావ, మరిది, తమ్ముడు, మనవడు, మనవరాలు, వాళ్ళందరినీ చూస్తూ ఉంటే, వాళ్ళతో సమయం గడుపుతూ ఉంటే ఆ సంతోషం చెప్పనలివి కాంది. అందుకని మనందరం కూడా కుటుంబ వ్యవస్థను రక్షించుకోవాలని, రాబోయే రోజుల్లో మన భాషను కూడా పరిరక్షించుకోవాలని మీ అందరికి కూడా నేను సలహా ఇస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారందరికీ అభినందన తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకోవడం. నమస్కారం. జై హింద్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.